కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మపురిలో బుధవారం రోజున కార్తీక శోభ సంతరించుకుంది. వేలాది సంఖ్యలో భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం సాయంకాలం వేళ బ్రహ్మ పుష్కరిణిలో ఆలయ పక్షాన నిర్వహించిన పంచసహస్ర దీపాలంకరణ కార్యక్రమంలో భక్తులు, స్థానిక మహిళలు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
మరి అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి అంటే చూడండి ఎంత పుణ్యమో, ఎంత చక్కని అవకాశం ఇదేంటండి. మన స్వామిని సందర్శించండి, చక్కగా మొక్కుకోండి.
విష్ణు భగవానికి జై. ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుని పూజ చేయడం చాలా విశేషమైనది. ఈ నెల రోజులు విష్ణుమూర్తిని కానీ శివుణ్ణి కానీ అభిషేకాలు అర్చనలతో పూజించడం, సూర్యోదయం కన్నా ముందు ఉసిరిక చెట్టు దగ్గర దీపదానాలు, దీపాలు వెలిగించుకోవడము, ఉసిరిక చెట్టుకు పూజ చేయడం అనేది కార్తీక మాసంలో నెల రోజులు చాలా విశేషమైనది. ఈ నెల రోజులు విష్ణుమూర్తికి శివునికి చాలా శ్రేష్టమైన రోజులు ఇవి. ఇద్దరికి విష్ణుకు శివునికి కలిపిన రోజులు కాబట్టి కార్తీక మాసంలో చాలా పూజలు ఎంత పూజలు శ్రద్ధగా చేసుకుంటే అంత లోకానికి అందరికీ కూడా చాలా మంచిది. ఈ నెల రోజుల అభిషేకాలు ముఖ్యంగా కార్తీక మాసం శివునికి అభిషేకాలు చాలా విశేషమైనవి.
మహాదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ధర్మపురి గోదావరి క్షేత్రంలో అశేష జనవాహిని, గోదావరి స్థానాలు మరియు గోదావరి సంకల్పాలు, మరి దీపాదానాలు ఈ కార్తీక మాసంలో మరి అమావాస్య నుంచి మొదలై పౌర్ణమి వరకు, మళ్ళీ అమావాస్య వరకు కార్తీక పౌర్ణమి ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు ఎవరు ప్రాతకాలంలో స్నానాలు చేసి మరి దీపాదానాలు చేస్తారో వారికి క్షేమంగా ఉండి సౌభాగ్యం కోసం కానీ వాటి కుటుంబంలో ఎవరు కూడా మంచి క్షేమంగా ఉండాలని చెప్పి ఈ కార్తీక స్నానం ప్రతిరోజు ప్రాతకాలంలో స్నానం చేసి నిత్య దీపారాధన శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ ఎక్కడైనా దేవాలయంకు పోవచ్చు. మరి ఆ దేవాలయంకు సన్నిధంలో వాళ్ళ దర్శనం కుటుంబ సభ్యులతో అందరితో కూడా కలిసి మరి అందరికీ దర్శనం చేసుకొని మరి ఈరోజు చూడండి కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన ధర్మపురి గోదావరిలో అశేష జనవాహిని ప్రాతకాలం పొద్దున్న నుంచే నేను 4 గంటల నుంచే చూస్తున్నాను. 4 గంటల నుంచే మొదలైంది కార్తీక స్నానాలు.
ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే ఈ కార్తీక పౌర్ణమి మాసంలో చాలా విశేషము. కార్తీక పౌర్ణమిలో మరి కార్తీక పురాణం ఉంటుంది. అంటే నెల రోజులు కార్తీక పౌర్ణమి, రోజు ఒక అధ్యాయం ఉంటుంది. కార్తీక పౌర్ణమి పురాణము, కార్తీక పురాణము ఎవరు వింటారో వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో ఉన్నది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎవరైనా కనీసం ఒక ఉసిరిక దాని మీద దీపం పెట్టి, దుప్పలో బియ్యం పెట్టి, మరి ఒక రూపాయి కానీ 10 రూపాయలు కానీ ఎంత మీకు యథాశక్తి యథాశక్తితో బ్రాహ్మణికి యథాశక్తి మీ సంకల్పం చేసి, మీ గోత్రనామాలతో మీ సంకల్పం చేసి ఆ దీపారాధన ఎవరు చేస్తారో వారికి క్షేమం కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. అదే కాదు, శివాలయంలో కనీసం ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా కూడా మీకు పుణ్యం కలుగుతుంది. ఆ దీపారాధన చేసిన ఫలితము ఆ కార్తీక పురాణంలో ఉంటుంది. మీకు కార్తీక పురాణం వింటే చాలా అర్థమవుతుంది. కాబట్టి మరి ఈరోజు మన ధర్మపురి క్షేత్రంలో అందరూ కూడా కార్తీక స్నానాలు చేసుకొని మరి అరటి దొప్పలో దీపాలు వదిలేసి వాళ్ళ మహిళలు కూడా చాలా ఆనందంగా వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు అందరికీ కూడా శుభం కలుగుతుంది. హరహర మహాదేవ కాలహర కష్టహర దారిద్రహర సర్వ పాపహర మృత్యుంజయ హర హోం హర హోం హర హోం నమో పార్వతీపతయే హర హర మహాదేవ హర.